Hi hello welcome back to my channel Anuja Thurpati. ఈరోజు ఈ వీడియోలో నా ఫస్ట్ ప్రమోషన్, నా వీడియోస్ చూసి నచ్చి, నా కంటెంట్ నచ్చి నాకు ఒక ఫస్ట్ ప్రమోషన్ ఆఫర్ వచ్చింది. ఈ వీడియోలో ఒక కార్డ్ మెన్షన్ చేసిన, ఆ కార్డే నా ఫస్ట్ ప్రమోషన్. అండ్ మా బాబు ఊరికే అల్లరి చేస్తూ ఉంటాడు, ఫోన్ కావాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఫోన్ నుంచి అవాయిడ్ చేయడానికి కొట్టినా తిట్టినా అస్సలు వినడు, మళ్ళీ అడుగుతుంటాడు. బాబుకి రోటి పచ్చడి, దొండకాయ రోటి పచ్చడి చేద్దామని చేసినంటే అది బాబుతోనే చేపిస్తే బాబు ఎలా ఉన్నా తినగలుగుతాడు, ఫోన్ అవాయిడ్ చేస్తాడు, మళ్ళీ ఫుడ్ వాల్యూ కూడా తెలుస్తుంది అని చెప్పేసి ఒక చిన్న ప్రయత్నం. వీడియో స్టార్ట్ చేసేద్దాం. దొండకాయ రోటి పచ్చడి కోసం పల్లీలను వేయించి పొట్టు తీసి పెట్టుకుంటున్నా. ఈ పొట్టు అనేది నార్మల్గా వేస్ట్గా పడేయకుండా ఇది మనం ఏదైనా మొక్కలు పెంచే ల్యాండ్ ఏదైనా ఉంటే, మట్టి ఉంటే అందులో వేసుకుంటే ఆ ల్యాండ్కి ఆ మట్టికి చాలా బలం. అందులో మొక్కలు పెంచి చూడండి, చాలా ఫాస్ట్గా గ్రో అయితే మంచిగా ఉంటాయి. ఇంట్లో పుదీనా ఉంది కదా అని చెప్పేసి బాబుకి ఇంట్లో వంట చేసినప్పుడు చాలా ఒక పిరికెడు, ఒక గుప్పెడు పుదీనా డైలీ యూజ్ చేస్తూ ఉంటే బాబుకి అయితే కన్ఫామ్గా. ఇంకా కరివేపాకు కూడా ఒక 2 రెమ్మలు కట్ చేసి దాన్ని మన సీజర్ కత్తెరతోటి చిన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసి అందులో వేస్తా, ఏర్పడకుండా ఫుడ్లో కలిసిపోతుంది, ఫుడ్తో పాటు తీసుకుంటాడు అని చెప్పేసి. ఈ వీడియోలో నేను దొండకాయ పచ్చడి నేనే చేద్దాము అని చెప్పేసి అనుకున్నా, కానీ బాబు ఫోన్ చూసిండు, ఫోన్ ఊకే చూస్తూ ఉంటాడు. నేను చూడకు అని చెప్పేసి ఫోన్ తీసుకుంటే ఏడ్చిండు, నన్ను కొట్టిండు, అల్లరి చేసిండు. ఎంత చెప్పినా వినలేదు. కొంచెం భయంలో కూడా ఉంచాలి అని చెప్పేసి కొడితే అలిగిండు. ఇక అప్పుడు నేను పచ్చడి చేయడం ఎందుకు, బాబుతోటే పచ్చడి చేపిస్తే కొంచెం మైండ్ సెట్ డైవర్ట్ అవుతుంది ఫోన్ నుంచి. మళ్ళీ వాళ్ళ ఫుడ్ వాళ్ళే చేసుకుంటే ఆ ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది, ఫుడ్ ఎలా ఉన్నా తినగలుగుతారు, ఫుడ్ వాల్యూ అర్థమవుతుంది. అండ్ వాళ్ళు కూడా మనతో టైం స్పెండ్ చేసినట్లు ఉంటుంది, వాళ్ళు కూడా ప్రతిదీ వాళ్ళంతటా వాళ్ళు ఓన్గా నేర్చుకున్న ఫీల్ ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో దొండకాయ రోటి పచ్చడి బాబుతోనే చేపించిన, చూడండి.
ఎవరు అంటారు? ఎవరు ఇప్పుడు ఎవరు?
ఊకే కొడతావు అంటుండు. అత్తుండు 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 గంట ఇరుగుతుంది చెక్కది. అబ్బా.
చాలు ఇక, చాలా రేట్. సారీ సారీ అబ్బాయి.
రిషి లేదు అందరిలో బ్యాడ్ మమ్మీ ఇది కట్ చేద్దాం మమ్మీ, మమ్మీ మనం మంచి మంచిగా వంట చేద్దామా మమ్మీ అంటాడు రిషి బయట. రిషి బంగారు పాప. ఏమన్నా మరి సారీ అది ఇట్లా ఇరిగింది అనుకో ఘోరంగా కొట్ట చెప్తున్నప్పుడు నేను. గౌరవం అవుతుందా? బాగా ఇట్లా అవుతుందా?
లే లే.
లే. ఆపగండి ఫోన్. చెప్పినా అయిపోయింది, అన్ని కట్ చేసిన అయిపోయింది. ఇప్పుడే గింత యానం వచ్చినావు గారా, చెప్పిన మాట ఇంటి లేవని. లేదా తగడ మళ్ళా కొట్టాను. హలో అండి అను, హాయ్ అండి అను, నమస్కారం అను.
హాయ్ అండి, నమస్తే. హాయ్
మళ్ళీ ఒకసారి చెప్పు నమస్తే.
హాయ్ నమస్తే.
ఇట్లా నమస్కారం.
ఇగో ఇట్లా చేయిలు పెట్టాలి.
నమస్కారం నమస్కారం. మీ ఆకు ఇలా ఊసి
దూరం జరు. అమ్మో, దూరం జరు అయ్యా.
మనిషి ఇప్పుడు ఆయిల్ అయ్యాలి ఆగు.
ఆడేసి
పోయి. ఓకే. చాలు.
మమ్మీ
ఆకులన్నీ వేయాల, ఓన్లీ జీలకర్ర. జరుగు మనుషులు.
మమ్మీ జీలకర్ర.
చేసుకోండి.
చేసుకోవాలి.
వెల్లుల్లి వేసుకోండి. చేసుకోండి.
జరుగు మనుషులు చాయ్ బంద్ చేయరా.
కొంచెం జరుగుతుంది.
పొగలు.
దొండకాయ పచ్చడి
ఇది చూపి ఒకసారి, ఇది చూపి నాన్న, ఇది చూపి.
చూపియాలి.
ఏయ్ మంచి.
ధనియాలు వేసుకోవాలి కొన్ని అని చెప్పు.
ఇటు.
కాదు.
ఏయ్.
చిన్న
జరుగు మనిషి.
అమ్మ
కలుపు నాన్న ఒకసారి కలుపు. చాలు.
కొత్తిమీర ఉన్నారు.
గిరి పిండి. దొండకాయ పచ్చడి 5 మినిట్స్ అని ఇట్లా చూపి 5 మినిట్స్ ఆగాలి.
కావాలి.
దొండకాయ పచ్చడి అవుతుంది ఇప్పుడు. పొగలు
మాడుతుంది వచ్చి కింద.
మాడుతుంది.
అటు చూడు, మంచిగా పెట్టు.
5 మినిట్స్ ఆగాలి.
చాలి.
ఓ 5 మినిట్స్ అయితే
ఇట్లా అన్నాను.
చాలి.
ఓకేనా?
మళ్ళీ తీస్తాం.
ఇప్పుడు దొండకాయ పచ్చడి,
ఇప్పుడు దొండకాయ పచ్చడి చేస్తున్నాం.
రోటి పచ్చడి చేస్తున్నా.
Roti Pachadi, దొండకాయ పచ్చడి చేస్తున్నాం.
మీరు కూడా
మీరు కూడా అని చేస్తున్నాం.
ఇట్లనే చేసుకోండి.
ఇట్లనే ఇట్లా చేసుకొని చాలా బాగుంటుంది.
చాలా బాగుంటది. సూపర్.
ఇట్లా ఇట్లా అడిగి చూడు, సూపర్ ఉంటుంది.
సూపర్.
సూపర్ ఉంటుంది.
మీకు ఈ వీడియో
మీకు మీ వీడియో నేను చేస్తాను.
మా ఆగాగు. ఇది చూడు, మా వీడియో.
మా వీడియో అవుతుంది.
మా వీడియో.
హలో.
హాయ్ హలో.
అందరికీ నమస్కారం.
నమస్కారం. బాగున్నారు అందరూ?
బాగున్నారా? 5 మినిట్స్ అవుతుంది.
అట్లా అమ్మ తెలిసింది వంటలు.
పెట్టేసేవురా.
కాలుతుంది కింద.
అమ్మ బిడ్డ.
మీరు వస్తలేదు.
కాలుతుంది, బంద్ చేయి, కాలుతుంది.
ఆగు.
అవ్వ.
మొత్తం కాలేదు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇది అయింది చూడండి.
ఓకే ఫ్రెండ్స్, అయింది చూడు. చూడు.
ఇంకా 2 మినిట్స్ అయితే మనం రోట్లో వేసి రుబ్బుకోవాలి అని.
వర్క్ చేస్తే ఇప్పుడు అయితే వస్తున్నా.
ఓకే, డాడీకి చూడు, రెడీ అయింది.
మిక్సీ చేసుకొని రుబ్బుకోవాలి అని.
నువ్వు గిట్రా మనిషి ఆడి చూస్తుండు ఇట్రా. గిట్లా దగ్గర. డాడీ గిట్ చూడు. ఇగో.
మనం దీన్ని మిక్సీ చేసి రుబ్బుకోవాలి.
మిక్సీ చేసి రుబ్బాలి.
Roti Pachadi.
Roti Pachadi.
మీ
చాలా బాగుంటది అని.
చాలా చూపి.
ఇటు చూడు. చాలా బాగుంది.
మళ్ళీ డాడీ, మళ్ళీ.
చాలా బాగుంటుంది. నేను కలుపుతున్నా.
ఏదో ముందు జాగ్రత్త తీసుకుంటుండే కానీ బాగానే.
ఇది చూడు, మా వీడియో
ఆ వీడియో చెప్తున్నాం.
మీకు నచ్చితే లైక్ చేయండి,
మీకు నచ్చితే లైక్ చేయండి,
షేర్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయాలి మంచిది.
Thank you.
Thank you.
Thanks for watching.
Thanks for watching.
Love you all. Love you. Love you all.
Love you all.
ఇట్లా లవ్ you symbol పెట్టు, ఇట్లా చేయితో.
Love you all.
నువ్వు చూపి మనకి రెండు చేతులతో ఇట్లా పెట్టు.
Love you.
Love you all.
ఇట్లా.
Bye.
Right.
తీసేయనా?
జరుగు మనిషి, ఫోటో తీస్తున్నా ఒకసారి.
జరుగుతుంది, కుండ జరుగుతుంది, కాలుతుంది. అన్ని డబ్బులు కొడతాయి అయ్యా సాచి.
పిన్నిది.
బంగారు.
కింద పడుతూ, కింద పడుతూ.
హలో అండి.
హాయ్ హలో చెప్పు. Hi hello.
ఇక రిషికి ఇట్లా రానని చెప్పు. హాయ్ హలో అని.
హాయ్ హలో నమస్తే. మనం బెండకాయ చారు చేసినాం. బెండకాయ పట్టారా, బెండకాయ చారు చేసినాం.
మా చెట్టు దొండకాయలు
మా చెట్టు దొండకాయలు చేసినాం.
చెప్పండి నేను. చెట్టు తెంపుకున్నాం.
చెట్టు దొండకాయలు తెచ్చుకున్నాం.
మా చెట్టు పుదీనా
మా చెట్టు పూర్ణిమ తెచ్చుకుంటూ కుండాలి
తెచ్చుకున్నాం. కుండల దొండకాయ పచ్చడి చేసుకుంటున్నాం.
దొండకాయ పచ్చడి చేసుకుంటున్నాం.
వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి.
వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి.
వీడియో నచ్చితే
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో
అలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
మీ ముందుకు వస్తాం. Love you.
Love you.
Thanks for watching.
Thanks for watching.
Bye.
Bye bye.
చేదో చెప్పు బాయ్ అని.
ఇది ఒకటి తీసుకోవాలి మంచిది. పెద్దమ్మ జరుగు.
కాదు
జరుగుంటే
తీసినావా? తీసినావా?
ఆపేనా? పెట్టినా.
ఇక కారం తిరుగుతుందా? మీరే తిరుగుతారా? తిప్పురు తిప్పురు, పలుకుతారు మెల్లగా. ఏవో ఇట్లా పట్టుకోరి, నేను తిప్పుతా, పట్టుకోరు, ఇద్దరు పట్టుకోరు.
వస్తున్నాం.
చాలుగా చూపి నాన్న, పైకి చూపి.
అది కాదురా.
అలే నాన్న అలే.
నేను చెప్పేటప్పుడు వస్తున్నా.
హాయ్ చెప్పు, అది హాయ్ చెప్పు.
హాయ్ హాయ్.
అయ్యో ఎందుకు వేసినావు అక్క? అటు చేసి ఇటు చేసి పడేసినట్టున్నారు. ఉప్పు వేసినావు అక్క?
మమ్మీ
ఒకసారి ఆపు ఆపు ఆపు. రిషి చెప్పు, ఇట్లా నూరుకోవాలని. చూడు పిండిని చూడు,
ఇట్లా ఊరుకోవాలి, ఊరుకోవాలి.
నూరుకోవాలని. పచ్చడి ఇయ్యో, పచ్చడి ఇట్లా చేసుకుంటే అది చెప్పు, ఆగాలి.
పచ్చడి నూరుకోవాలి, పచ్చడి నూరుకోవాలి.
ఇక్కడ అక్కడ చూడు, పచ్చడి మంచిగా ఉంటది,
పచ్చడి మంచిగా ఉంటుంది, సూపర్ ఉంటుంది.
సూపర్ ఉంటది. చాలు ఇక తీది.
అలానే
<laughs> ఆగు నాన్న, ఆగు నాన్న, ఆగు నాన్న, చేసానా పిండుకోవాలి చెప్పు. మేము
పిండుకోవాలి.
నిమ్మకాయ పెట్టు, దాని మీద పెట్టు నిమ్మకాయ.
నిమ్మకాయ పిండుకోవాలి.
దాని మీద పెట్టు.
ఇది పెట్టు, ఇది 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 ఉందా? ఇది పెట్టి చెప్పు.
రెండు చేతులు పట్టుకో.
ఇట్లా పట్టుకో. ఇప్పుడు నిమ్మకాయ ఇట్లా పట్టుకో ఒకసారి. ఇట్లా చెప్తే నాన్న చెప్తే పిండి చూడు. ఇగో, ఇప్పుడు నిమ్మకాయ పిండుకోవాలి అని చేయబట్టు. ఇప్పుడు
నేను నిమ్మకాయ పిండుకోవాలి.
ఓకే, అట్లా పెడితే వస్తుందా మరి?
ఇది
ఆపేనా అందక?
గింజలు ఉన్నాయా? పిండి అయితే పిండు.
అది ఎప్పుడు కోసిర్రు?
ఇది ఎప్పుడు కోసినా నిమ్మకాయ? తీయమని చెప్పి వీడియో తీస్తున్నా. అది చెయ్యి ఇరుగుతుందిరా, చెయ్యిరా. అవు పైకి పిండుతారా? ఇల్ల పిండు ఇల్లా.
ఓకే.
జరుగు, దాని వీడియో తీస్తుంది, జరుగురి.
వీడియో తీసినప్పుడు సైలెంట్ అది.
పట్టుకో.
ఇలా పోయిందా?
బహు సారం ఉంది కానీ రెండు నిమిషాలు
100.
వాళ్ళు ఉంచి అన్నం పెడతావు. ఓకేనా? అన్నం వేస్తావా? అన్నం అయిపోయింది. ఓకే.
ఇవన్నీ జిగుడు జిగుడు పడుతున్నాయి.
ఇంకా తీ. వేడి వేడి అన్నం. చలో, ఇంకా
వేడి వేడి అన్నం.
చేసినావా? తీసా.
ఫ్రై.
ఫస్ట్ నములు నములు. ఇప్పుడు ఆదికి పెడతా.
మొత్తం సూపర్ ఉంది.
Thank you.
అబ్బా, మమ్మీ సూపర్ ఉంది.
ఇప్పుడు నేను తింటా.
ఇప్పుడు మమ్మీ తింటది. సూపర్ ఉంది. నాకు చెప్పు, నాకు చెప్పు, నాకు చెప్పు.
ఎదురకండి.
సూపర్ ఉంది. This is super ఉంది.